హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం శ్రావణ మాసంలో ఆకుపచ్చ రంగు ధరించడం వలన కలిగే లాభాలేమిటి, శుభప్రదమా లేక శాస్త్రీయత దాగి ఉందా? ఆకుపచ్చ రంగు వివాహంలో ఎందుకు ప్రాముఖ్యతనిస్తారు? ఈ రంగు పవిత్రమైన బంధానికి ముడిపడి ఉంటుందా? ఎరుపు రంగు వలె ఆకుపచ్చ రంగు అదృష్టంగా పరిగణించబడుతుందా? అసలు ఇందులో దాగి ఉన్న నిజ నిజాలేమిటో చూద్దాం. సామరస్యపూర్వకమైన వి వైవాహిక జీవితం, భర్తల దీర్ఘాయువును కోరుతూ శివుని ఆశీర్వాదం కోసం మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు, ఆకుపచ్చ రంగు బట్టలు ధరిస్తారు. ఈరోజు శ్రావణ మాసంలో మహిళలు పచ్చగాజులు, పచ్చ రంగు దుస్తులు ధరించడానికి గల ప్రాముఖ్యత ఏమిటో కూడా తెలుసుకుందాం. తెలుగు నెలలలో ఐదవ నెల శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసానికి హిందూ మతంలో చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఈ నెలలో పండుగలు, పర్వదినాలు, వ్రతాలు, శుభకార్యాలకు నెలవు. అంతేకాకుండా శ్రావణ మాసంలో ఉత్తరాది వారు శివుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ సోమవారం శివుని పూజకు అంకితం. అయితే శ్రావణ మంగళవారాలు మంగళగౌరీదేవి పూజకు, శ్రావణ శుక్రవారాలు మహాలక్ష్మీదేవికి అంకితం. ఈ శ్రావణ మాసంలో మహిళలు గౌరీదేవిని, వరలక్ష్మీదేవిని పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. అయితే ఈ శ్రావణ మాసంలో ఎక్కడ చూసినా ఈ నెలలో ప్రకృతికి దగ్గరగా ఉండే ఆకుపచ్చ రంగుకి మహిళలు ప్రాధాన్యతనిస్తారు. మహిళలు ఆకుపచ్చ రంగు గాజులు, బట్టలు ధరిస్తారు. అంతేకాకుండా ఇలా చేయడం శుభానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. హిందూ మతంలో ఆకుపచ్చ రంగుకు గొప్ప మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఆకుపచ్చ వివాహ శుభకార్యాలలో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ప్రకృతిని ఇష్టపడే ఆది దంపతులైన శివపార్వతుల ఆశీర్వాదం కోసం మహిళలు ఎక్కువగా ఈ రంగుని ఇష్టపడతారు. దేవతలు కూడా ఆకుపచ్చ రంగు అంటే ఇష్టమని నమ్మకం. ముఖ్యంగా హరిహరులకు ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టమని విశ్వాసం. పూజా సమయంలో ఈ రంగు ధరించడం వలన త్వరగా ప్రసన్నం అవుతారని ఓ నమ్మకం. ఎరుపు రంగు శౌర్యానికి, అదృష్టానికి చిహ్నం అయితే ఆకుపచ్చ రంగు ప్రకృతికి, పాజిటివ్ దృక్పథానికి, అదృష్టానికి చిహ్నంగా హిందువులు భావిస్తారు. అంతేకాకుండా శాస్త్రీయ కోణంలో కలర్ థెరపీ ప్రకారం ఆకుపచ్చ రంగుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. క్రోమోథెరపిస్టులు ప్రకారం ప్రకృతిలోని ప్రశాంతతను సూచించే ఆకుపచ్చ రంగు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుందట.
పిత్త స్వభావం ఉన్న వా వ్యక్తులు ఆకుపచ్చ రంగు మంచి రిలీఫ్నిస్తుందట. కాలేయంలో శక్తి ప్రసరణ మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా ఆయుర్వేదంలో ఆకుపచ్చ రంగుకి విశిష్ట స్థానం ఉంది. ఈ రంగు వైద్యం శ్రేయస్సుతో ముడిపడి ఉంది. ఆకుపచ్చ ప్రకృతి రంగు. వర్షాకాలంలో రోగనిరోధక శక్తి బలహీనంగా ఉండే వ్యక్తి త్వరగా వ్యాధుల బారిన పడకుండా ఆకుపచ్చ రంగు వైద్యం చేసే ప్రణాళికలు కలిగి ఉందని విశ్వాసం. శ్రావణ మాసం ఆగస్టు ఐదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి ప్రారంభమై సెప్టెంబర్ మూడవ తేదీతో ముగియనుంది. శ్రావణ మాసంలో ఎక్కడ చూసినా ప్రకృతి అంతా ఆకుపచ్చగానే కనిపిస్తుంది. ఈ నెలలో ఎండల నుండి ప్రకృతికి ఉపశమనం లభించి కురిసిన చినుకులతో చెట్లు చిగురిస్తాయి. ప్రకృతి అంతా పచ్చగా మారి ఆహ్లాదంగా మారుతుంది. అందుకే ఆకుపచ్చ రంగు అంటే ఆడవారికి ఎంతో ఇష్టం. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.